ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గేయం మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయాన్ని రచించిన రచయిత, సాహితీవేత్త శంకరంబాడి సుందరాచార్యుల నలభై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని తిరుపతి లక్ష్మీపురం కూడలిలోని ఆయన విగ్రహానికి రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞాశాలి సుందరాచార్యులు గారు అని పేర్కొన్నారు. మదనపల్లిలో విద్యాభ్యాసం చేసి తిరుపతిలో నివాసం ఉంటూ అనేక రచనలు చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రంగస్థలి చైర్మన్ గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు తొండమ్మ నాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బ్రహ్మానందరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, విజయశేఖర్ రెడ్డి, జయంత్ కుమార్, మల్లారపు రవిప్రసాద్, లోక ప్రభాకర్ నాయుడు, ఫణిభూషణ్ రెడ్డి, మల్లాపురపు వాసు, కన్నప్పగారి కేశవులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ గేయ రచయిత ప్రసన్న కవి శంకరంబాడి సుందరాచార్యులు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాయలసీమ రంగస్థలి అలాగే తిరుపతిలో ప్రతి శనివారం గోవిందనామాలు స్మరిస్తూ నగర సంకీర్తన మండలి సభ్యుల చేత ఈరోజు శంకరంబాడి విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ముఖ్యంగా శంకరంబాడి సుందరాచార్యులు గారు మన తిరుపతి వాసి కావడం మనకు ఎంతో సంతోషదాయకము. ఈ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు ఆయనకు ప్రసన్న కవి బిరుదుతో సత్కరించారు. అలాంటి మహనీయుడు శంకరంబాడి సుందరాచార్యులు గారు. ఇక్కడ మన ఫ్లైఓవర్కు ముందుగా ఈ సర్కిల్లో శంకరంబాడి సుందరాచార్య గారి విగ్రహము ఉండి ఉండింది. అప్పుడు చుట్టుపక్కల స్పీకర్లు పెట్టి ఉదయం పూట సుప్రభాతం, మా తెలుగు తల్లి మల్లెపూదండ గేయాల్ని మనకు వినిపించేవారు. ఇప్పుడు అప్పుడు ఈ రోడ్డు ఈ ఫ్లైఓవర్ కారణంగా తీసి ఇప్పుడు పక్కన పెట్టారు విగ్రహాన్ని. మరలా స్పీకర్లు పెట్టి ఉదయం పూట సుప్రభాతాలు అవి వినిపిస్తే బాగుంటుంది ప్రభుత్వానికి, తిరుమల తిరుపతి దేవస్థానం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.